ప్రపంచంలోనే ధనవంతుడైన e commerce giant Jeff Bezos మొన్న భారతదేశానికి వచ్చారు. ఆయన నెట్వర్త్ నూట పదిహేను బిలియన్ డాలర్లు. అలాంటి వ్యక్తి తన జీవితం గురించి మాట్లాడుతూ ఏ విధంగా తను పైకొచ్చింది చెప్పారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన సాధారణంగా ఒక స్థిరమైన ఉద్యోగం కలగ వ్యక్తి. ఆయనకి ఈ ఆన్లైన్ బుక్స్ గురించి ఆలోచన వచ్చినప్పుడు ఆయన ఒక మాట అనుకున్నారంట. ఆయనతో పాటు చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఒక మాట చెప్పారంట, ఇంత స్థిరమైన ఉద్యోగం ఉండి ఇప్పుడు ఎందుకు ఇలాంటి రిస్క్ తీసుకునే వ్యవహారంలోకి వెళ్తావు నువ్వు అని. కానీ ఆయన ఒక మాట అనుకున్నారు తనకు తను, ఎనభై ఏళ్ళ వయసు వచ్చిన తర్వాత తిరిగి చూసుకుంటే నేను పలానా పని చేయాలనుకున్నాను కానీ చేయలేకపోయాను అని ఆ రోజు బాధపడే కన్నా కష్టమైనా సుఖమైనా ఏ విధమైన రిస్క్ అయినా తీసుకుందాం, ఎట్టి పరిస్థితుల్లో నేను అనుకుందే చేస్తానని మొదలుపెట్టారంట. అలా ఇప్పటికైనా JEFF BEZOS ప్రపంచానికే ఒక ఇన్స్పిరేషన్ అయ్యారు. ఆయన చెప్పిన మాటల్లో అనేక విశేషాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆయన ఒక మాట అంటారు, ప్రయత్నించి ఓడిపోతే బాధపడను, ప్రయత్న లోపముంటే బాధపడతాను. ప్రతి విజేత వెనకాల ఏ రంగంలో అయినా వందల కొద్ది వైఫల్యాలు ఉంటాయి. వైఫల్యం అనేది అనుభవం నేర్పిస్తుంది. వైఫల్యాల నుంచి ఆవిష్కరణలు వస్తాయి. వైఫల్యాల నుంచి కొత్త ఆలోచనలు పుడతాయి. వైఫల్యాల నుంచి అనుభవాలు వస్తాయి. అంటే వైఫల్యాల నుంచి ఆవిష్కరణలు, వైఫల్యాల నుంచి అనుభవాలు, వైఫల్యాల నుంచి మనకి జీవితం కొత్త పాఠాలు, కొత్త ఆలోచనలు నేర్పిస్తాయి. సో వైఫల్యాల గురించి భయపడకు, ఎన్ని వైఫల్యాలు వచ్చినా నువ్వు అనుకున్న లక్ష్యం వైపు పయనించు అని JEFF BEZOS చెప్పారు. ప్రతిభాపరమైన లోపాలుంటే నివారించుకోవాలి. మన ప్రతిభలో మనం మనం కనపరిచే శక్తిలో లోపం ఉంటే ఆలోచించుకోవాలి. అంతేగాని అంతా కష్టపడి ఫలితం రాకపోతే బాధపడకూడదు. ఓటమి, వైఫల్యం ఎవరికైనా చికాకు కలిగిస్తుంది. కానీ ఓటమిలోంచి వైఫల్యం నుంచి నేర్చుకునే అంత విజయంలోంచి మనం నేర్చుకోలేం అని కూడా JEFF BEZOS చెప్పారు. అందుకనే వైఫల్యంలోంచి పాఠాలు, ఓటమిలోంచి మానసిక బలం కూర్చుకుని ముందుకెళ్తే విజయం ఖచ్చితంగా మన సొంతం అవుతుంది.